Hi friends, welcome to my channel. ఇక ఈరోజు ఎపిసోడ్ విషయానికి వస్తే శృతిపై లేనిపోనివి చెప్పి నందుకి బాగా ఎక్కిస్తుంది లాస్య. దీంతో శృ నందు శృతి ఈ ఇంటికి యువరాణిలా ఫీల్ అవుతుందా, లాస్య కూడా ఈ ఇంటి మనిషి కదా అని అందరి ముందు పంచాయతీ పెడతాడు. దీంతో ప్రేమ్ ఎంటర్ అయి తండ్రికి ఎదురు ఎదురు తిరగడం రచ్చరచ్చగా మారుతుంది. ఇక ఈరోజు జనవరి ట్వంటీ వన్ రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ఎందుకురా నందు నువ్వు కూడా లాస్యలాగే తయారయ్యావు, అందరిపైన నిందలు వేస్తున్నావు అని అనసూయ అనడంతో వాళ్ళ ప్రవర్తనని కల్లారా చూసిన తర్వాత కూడా నువ్వు ఈ మాట ఎలా అంటున్నావు అమ్మా, నా కొడుకులు కోడ నా కొడుకులు నాకు విలువ ఇవ్వడం లేదు, వాళ్ళని చూసి కోడళ్ళు కూడా అలాగే తయారయ్యారు, ప్రతిదానికి లాస్యని తక్కువ చేసి మాట్లాడటం ఎదిరించడం అందరికీ అలవాటైపోయింది అంటూ అత్త అంతెత్తున లేస్తాడు నందు. దీంతో తులసి మొదలు పెడుతుంది, నేను నిజంగా మీరు అనుకున్నట్లే ఆలోచించి ఉంటే లాస్య ఈ ఇంట్లో ఉండేది కాదు, లాస్య విషయంలో ఎవరు కల్పించుకోవద్దని కోవద్దనే చెప్పు చెప్తుంటా, ఆమె కూడా ఇంట్లో మనిషి అని కొన్ని వంద సార్లు చెప్పాను. లాస్యని శత్రువుగా చిత్రీకరించడం వల్ల నాకు వచ్చే లాభం ఏంటి? నేను మంచిదాని అని చెప్పుకోవడానికి ఎదుటి వాళ్ళని తక్కువ చెయ్యను అని అలాంటి ఆలోచన నాకు ఉంటే ఈ ప నీ పరిస్థితి ఇప్పుడు ఎలా ఇలా ఉండేది కాదు అని అంటుంది తులసి. ఆ మాటలు విన్న నందు, ఇలాంటి ఉపన్యాసాలు నీ వాళ్ళ ముందు ఇవ్వు, వాళ్ళు నమ్ముతారు, చప్పట్లు కొడతారు, నా దగ్గర కాదు.
నువ్వు ఒక భార్యగా కోడలిగా గెలిచి ఉండొచ్చు, కానీ ఒక తల్లిగా ఓడిపోయావు. ఈ విషయం నీకు కూడా తెలుసు, ఒప్పుకో అని అంటాడు అంటూ అరుస్తాడు నందు. ఇక తులసి, నేను ఒప్పుకోను, భార్యగా ఓడిపోయానంటే ఒప్పుకో ఒప్పుకుంటా, కానీ తల్లిగా నా పిల్లలకు వంద శాతం ప్రేమని పంచుకు పంచుతున్నా, గుండెల్లో పెట్టుకుని పెంచుతున్నా, కంటికి రెప్పలా కాపాడుతున్నా, తల్లిగా మాత్రమే నేను విజయం సాధించా, మనసులో ఏదో పెట్టుకుని నాపై నిందలు వేయకండి అని అంటుంది తులసి. ప్రేమతో జోలపాట పాడి నిద్రపుచ్చితే నువ్వు తల్లివి అయిపోవు, వాళ్ళకి అడిగింది వండి పెడితే తల్లివి అయిపోవు, సరైన వాళ్ళకి సరైన మార్గంలో మార్గం చూపించాలి, వీళ్ళు నా బిడ్డలు అని గర్వంగా చెప్పుకునే స్థాయిలో వాళ్ళని ఉంచాలి, అప్పుడే నువ్వు సరైన తల్లివి అంటూ ఒక్కొక్కరి విషయాన్ని బయట పెడతాడు నందు. ఏరా అభి, మీ అమ్మకి తెలియకుండా ఎంత అప్పు చేశావురా అని అడుగుతాడు. సంపాదించిన జీతం ఇంట్లో ఇవ్వకుండా చివరికి తన పెళ్ళాం మెడలో మెడలో నగల్ని తాకట్టు పెట్టాడు. విచ్చలవిడిగా అప్పులు చే నగల్ని తాకట్టు పెట్టాడు. విచ్చలవిడిగా అప్పులు చేస్తున్నాడు. ఈ విషయం తులసికి తెలిసినా వాడికి నిలదీయలేదు. ఇదేనా పెంపకం అంటే? పిల్లల జీవితాలు నాశనం అయిపోతూ ఉంటే ఏం చేస్తున్నావు అని నిలదీస్తాడు. ఈ రెండో కొడుకు ప్రేమ్ గురించి ఏం చెప్పాలి? తండ్రి మాటకి ఎదురు చెప్పేంతగా గొప్పగా పెంచావు. నీ భజన చేయడం తప్ప లైఫ్లో ఏ ఏనాడైనా ఆలోచించాడా? పెళ్ళానికి దూరంగా ఉండటం లాంటి పనికి మాలిన త్యాగాలు తప్ప ఏదైనా పనికి వచ్చే పని ఒక్కటైనా చేశాడా? ఇవేనా నీ కొడుకు నువ్వు నీ కొడుకు నుంచి నువ్వు కోరుకుంది? వాడి భవిష్యత్ గురించి ఆలోచించావా? ఇక దివ్య గురించి మాట్లాడుతూ, నువ్వు చెబితే తప్ప తప్ప మీ అమ్మకి ఏం తెలీదు. ల్యాప్టాప్ ముందు పట్టుకుని కూర్చుంటే చదువుకుంటున్నావని అనుకుంటుంది. నిజమేంటో చెప్పమంటావా అని దివ్యని నిలదీస్తాడు నందు. వీళ్ళని వీళ్ళని నీ పిల్లలుగానే పెంచుతున్నావు. నేను ఒక్క మాట అనకుండా పెంచావు. ఇప్పుడు ఏమైంది వాళ్ళ జీవితాలు? నీ వల్లే వాళ్ళ పని వాళ్ళు పనికిరాని వాళ్ళ తయారయ్యారు. ఇప్పుడైనా ఒప్పుకో తులసి, తల్లిగా ఓడిపోయావని అని గట్టిగా అరుస్తాడు నందు. ఇక ఆ మాటలతో ఏం చెప్పాలో తెలియక తులసి ఏడుస్తూ అక్కడి నుంచి తుర్రమని పారిపోతుంది. దీంతో ప్రేమ్ లాస్య గురించి గొప్పగా మా మారడానికి అమ్మని తక్కువ చేశారు, ఏడ్పించారు. తర్వాత ఎవరేంటో తెలుస్తుంది. అప్పుడు అమ్మని పట్టుకుని క్షమాపణ కోరుతారు. జరగబోయేది ఇదే అని హెచ్చరిస్తాడు ప్రేమ్. మొత్తంగా ఈ సీన్లో తులసి తల్లిగా ఓడిపోయిన విషయం హైలైట్ చేశారు. మరి బిడ్డల్ని సరైన మార్గంలో పెట్టి వాళ్ళ బతుకు వాళ్ళ బతికెట్టు చేయాలని శపథ శపథం చేసిన తులసి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. అయితే ఇక్కడ లాజిక్ మిస్ అయింది ఏంటంటే, తల్లిగా తులసి ఓడిపోయింది ఓకే, మరి తండ్రిగా నందు ఏం సాధించాడో మాత్రం చెప్పలేదు. ఎదిగిన పిల్లల ఇంట్లో ఉంటే లాస్యతో కులకడమే తప్ప సాధించిన విజయం ఏంటి అనేది మాత్రం ఈ తండ్రి చెప్పలేదు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.